Hi students and parents, మరి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ అయితే తెలంగాణ ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ అయితే మరి 5వ తారీఖున, మార్చి 5వ తారీఖున అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించిన విధి విధానాలు, కఠిన రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. 15 నిమిషాల ముందే గేట్ క్లోజ్ అవుతుంది. 8:45 గంటలలోపు మీరు వచ్చిన వారికే ఎంట్రీ. ఎందుకంటే మరి 9 గంటలకి ఎగ్జామినేషన్ కదా, 9 9 AMకి అంటే 8:45 AM లోపే మీరు ఉండాలి. అంటే 8:30కి మీరు గేట్ లోపల ఉండాలని వీళ్ళు కొత్తగా రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఆ తర్వాత వస్తే పరీక్ష రాసే ఛాన్స్, ఆ తర్వాత వస్తే పరీక్ష రాసే ఛాన్స్ కోల్పోయినట్లే. సంచలన నిర్ణయం తీసుకున్న ఇంటర్ బోర్డు ఇదివరకు ఒక్క నిమిషం లేటే నిబంధనలు అమలు. ఈ నెల 5 నుంచి 25 వరకు ఇంటర్ పరీక్షలు అయితే జరుగుతాయి. మరి స్టూడెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆన్ టైం వెళ్ళటానికి చూడండి. ఎందుకంటే ఎల్లుండి ఎగ్జామినేషన్ కాబట్టి నేను ఈ వీడియో చేస్తుంది మండే, మరి ఎల్లుండి మనకి ఎగ్జామినేషన్ కదా. రేపు వెళ్ళేసి మీరు ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడుందో, ఎగ్జామ్ సెంటర్ కోడ్ ఎక్కడుందో కూడా తెలుసుకోండి ముందుగా. ఇప్పుడు ఒక నేమ్తో 2-3 కాలేజెస్ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. కాలేజెస్ ఉన్నప్పుడు వాటి కోడ్ చూసుకోండి, కోడ్ ఈక్వలా కాదా, మ్యాచా కాదా చూసుకోండి. సపోజ్ నారాయణ కాలేజ్ ఉంది, నారాయణ కాలేజీలు ఆ ఏరియాలో చాలా కాలేజీలు ఉంటాయి. సపోజ్ చైతన్య కాలేజ్, చాలా కాలేజీలు ఉంటాయి. సపోజ్ డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ ఉంటాయి కదా, ఆ కాలేజీలు ఆ ఏరియాలో చాలా ఉంటాయి. వెళ్ళి ఆ గేటు మీద ఉన్న కోడ్ ఒకసారి చెక్ చేసుకోండి. చూస్తే 15 నిమిషాల ముందే గేటు క్లోజు, 8:45 గంటల వరకే ఎంట్రీ. ఆ తర్వాత వస్తే పరీక్ష రాసే ఛాన్స్ కోల్పోయినట్టు. సంచలన నిర్ణయం తీసుకుని ఇంటర్ బోర్డు అయితే సంచలన నిర్ణయం తీసుకుంది. ఇదివరకు ఒక్క నిమిషం లేటే నిబంధన అమలు. ఈ నెల 5 నుంచి 25 వరకు ఇంటర్ వార్షిక పరీక్షలు. మరి ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల్లో భాగంగా తెలంగాణ ఇంటర్ బోర్డు సంచలన నిర్ణయం తీసుకుంది. పరీక్షా సమయానికి 15 నిమిషాల ముందే గేట్స్ క్లోజ్ చేయాలని నిర్ణయం. 8:45 గంటల్లో వచ్చిన వారికి పరీక్షకు అనుమతించనుంది. ఆ తర్వాత వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించొద్దని నిర్ణయించింది. మరి చూసినట్టయితే విద్యార్థులు ఉదయం 8:30 గంటలకల్లా పరీక్ష హాల్లో ఉండాలన్న నిబంధన బోర్డును తొలిసారిగా అమల్లోకి తీసుకొచ్చింది. ఇలా పరీక్ష ముందే గేటు క్లోజ్ చేయడం ఇదే తొలిసారి. ఇంటర్ పరీక్షలు మార్చి 5 నుంచి 25 తేదీ వరకు జరగనున్నాయి. మార్చి 5 నుంచి మార్చి 25 వరకు అయితే జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 1532 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయగా 9,96,544 మంది విద్యార్థులు హాజరు కానున్నారు. వీరిలో ఫస్ట్ ఇయర్ వారు 4,88,316 మంది ఉండగా, సెకండ్ ఇయర్ వారు 5,08,225 మంది సెకండ్ ఇయర్ వాళ్ళు విద్యార్థులు ఉన్నారు. ఏమైనా సందేహాలు ఉంటే ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయాలని వాళ్ళు అయితే చెప్తున్నారు. చూసినట్టయితే రూల్స్ కొద్దిగా కఠినంగానే ఉన్నాయి. మనము వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ప్రతి స్టూడెంట్స్ మన యొక్క సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ముందే 8:30 గంటలకల్లా పరీక్ష హాల్లో ఉండండి, అది గుర్తుపెట్టుకోండి. మరి 10 నిమిషాలు ఉంటే మీ సొమ్యం పోదు కదా, మీరు 10 నిమిషాలు ఉండేసేయండి, ఇబ్బంది ఏం లేదు. రేపు వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా రేపు ఎగ్జామ్ హాల్ ఎక్కడుందో, ఎగ్జామ్ సెంటర్ ఎక్కడుందో లొకేషన్ చూసుకోండి. గూగుల్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మవద్దు, మీరు లొకేషన్ చూసుకోండి. గూగుల్ ఒక్కోసారి యాక్యురసీ తక్కువ ఉంటుంది అనమాట. మరి ఈ నెంబర్స్ అయితే కాల్ టోల్ ఫ్రీ నెంబర్తో పాటు జిల్లా కంట్రోల్ ఇన్ఛార్జ్ నెంబర్ను సంప్రదించవచ్చు. మరి అదేవిధంగా చూసినట్టు నిమిషం నిబంధన మర్చిపోవాల్సిందే. ఇంటర్ పరీక్షల్లో నిమిషం లేటుగా వచ్చిన వారికి నో ఎంట్రీ నిబంధన చాలా కాలంగా అమలవుతుంది. ఈ నిబంధన కారణంగా పరీక్షలు ఆలస్యంగా వచ్చిన విద్యార్థులందరూ త్రుటిలో అవకాశం చేస్తుంది. 2024 మార్చి వార్షిక పరీక్షలప్పుడు తొలి రోజు ఆదిలాబాద్ జిల్లా చెందిన ఓ విద్యార్థి సెంటర్కు ఆలస్యంగా చేరుకోవడము, సదరు విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడడం అప్పట్లో సంచలనం సృష్టించింది. తేరుకున్న సర్కారు నిమిషం నిబంధన సడలించి 5 నిమిషాల వరకు మినహాయింపు ఇచ్చింది. ఆ తర్వాత పరీక్షల్లో 5 నిమిషాలు లేటుగా వచ్చిన విద్యార్థులను పరీక్షకు అనుమతించారు. ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ సమయంలోనూ 5 నిమిషాలు లేటు నిబంధన అమలైంది. కానీ ఇప్పుడు 15 నిమిషాల ముందే గేటు క్లోజ్ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నిర్ణయంతో ఒక్క నిమిషం లేట్ ఎంట్రీ నిబంధన కాలగర్భంలో కలిసిపోయింది. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత గేటు క్లోజ్ అవుతుంది, జాగ్రత్త. మరి తొందరగానే వెళ్ళండి. మనము వాళ్ళు ఇచ్చారు కదా సమయము, మనకు 8:30 కల్లా మీరు స్టూడెంట్స్ అందరూ మీరు ఎగ్జామ్ హాల్లో ఉండండి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు 8:30 కల్లా ఎగ్జామ్ హాల్లో ఉంటే మీకు వచ్చిన నష్టం ఏంది, మీ సొమ్మేం పోదు కదా. మీరు 8:30 కల్లా ఉండండి. అంతేగాని మనము అధికారులని వాళ్ళని తిట్టుకోవటం వేస్ట్. ఎందుకంటే అవసరమైతే 8 గంటలకైతే ఉండండి. 8:25 కల్లా, 8:15 కల్లా మీరు ఎగ్జామ్ హాల్ దగ్గర ఉండేటట్టు చూడండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే మార్నింగ్ ట్రాఫిక్ చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడికైనా సరే మరి హైదరాబాద్లో కానీ తెలంగాణ ప్రాంతాల్లో మార్నింగ్ కొద్దిగా ట్రాఫిక్ తక్కువగా ఉంటే ప్రతి ఒక్కళ్ళు వెళ్ళండి. లేట్గా వెళ్ళిన తర్వాత వాళ్ళని తిట్టుకోవటము, అక్కడ ఉన్న స్టాఫ్ని తిట్టుకోవడం అది మంచి, అది that's not correct నా ఒపీనియన్ ప్రకారం. ఇది ఏంటంటే ముందు ఇంటిమేషన్ చేశారు కదా ఆల్రెడీ, మనకి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ 5 నుంచి ఉండయని ఇంటిమేషన్ చేసి సడన్గా తీసుకుని డెసిషన్ అయితే కాదు. ముందుకు 8:15 కల్లా వెళ్ళిపోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా నష్టం జరిగితే స్టూడెంట్కే జరిగింది, అక్కడ ఉన్న స్టాఫ్కి నష్టం జరగదు, అక్కడ ఉన్న ప్రిన్సిపాల్కి నష్టం జరగదు, స్టూడెంట్కి పేరెంట్స్కి మాత్రమే నష్టం జరిగింది. మీరు ఇది ఎగ్జామినేషన్ కోల్పోయారంటే JEE ఎగ్జామినేషన్ కూడా కోల్పోతారు, మరి అదేవిధంగా ఎంసెట్ కూడా కోల్పోతారు ఈ సంవత్సరం. అది గుర్తుపెట్టుకోండి. దానివల్ల మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి, పేరెంట్స్కి బీపీ పెరగటం అవన్నీ ఉంటాయి. ఆ బీపీ గీపీ మరి దాన్ని దూరంగా ఉండాలంటే ఎగ్జామ్ హాల్కి ముందుగా వెళితేనే మంచిది. ఇది మన ఛానల్ తరఫున మన సబ్స్క్రైబర్లకి నేను చెప్తున్న ఇది అనుకోండి, మంచిది అనుకోండి, మీరు ఏమన్నా అనుకోండి.
మంచి మాటలే చెప్తే మరి ఎవరైనా దాన్ని హ్యాట్సప్ చేయాలి కదా. నేను ఇప్పుడు 8:15కి వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. వెళ్ళిన తర్వాత అక్కడ మీరు లోకల్గా మీ పేరెంట్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ కావాలంటే అక్కడ హోటల్స్ దగ్గర టిఫిన్ చేయొచ్చు. ఇంటి దగ్గర టిఫిన్ చేసి వెళ్ళాలని రూల్ ఏం లేదు. అక్కడికి వెళ్ళేసి డైరెక్ట్గా మీరు టిఫిన్ చేసి అక్కడికి వెళ్ళేసి టిఫిన్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడికి వెళ్ళి కంప్లీట్ చేసుకోండి. ఆన్ టైంకి వెళ్ళడానికి చూడండి. ప్రతి ఒక్కరు హైదరాబాద్లో కూడా ఏంటంటే అందరూ ట్రాఫిక్ ఒక్కోసారి 7 8 గంటలకే ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది ఒక్కోసారి ఏరియాలో. అందుకని మరి 8:15 కల్లా అక్కడ ఉండేటట్టు చూడండి. ఆల్ the best student. మన స్టూడెంట్స్ అందరికీ సబ్స్క్రైబ్ అందుకు ఆల్ the best చెబుతున్నాను. మంచి మార్క్స్ రావాలని కోరుకుంటూ మన channel all the best. Thank you, bye.